గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు లోకేశ్వరం మండలంలోని హవర్గ గ్రామానికి చెందిన భూమేష్ ఇల్లు పూర్తిగా కూలిపోయింది. ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఇంట్లో ఉన్న నిత్యావసర సరుకులు, ఇతర సామాగ్రిలు పూర్తిగా నేలమట్టమయ్యాయి. దీంతో ప్రభుత్వం తమ కుటుంబానికి ఆదుకోవాలని బాధితుడు కోరుతున్నాడు.
Ration card xerox, bank Aadhaar xerox.
వీళ్ళది నిర్మల్ జిల్లా సార్, లోకేశ్వర్ మండల్, ఆవర్గా విలేజ్. వీళ్ళకి ఏంటంటే ఈ రెండు రోజులు ఫుల్ వర్షాలు పడ్డాయి. వర్షాలు పడేసరికి ఆ ఇల్లు ఉన్న ముందే అది పాత ఇల్లు సార్, అది కూలిపోయింది. వీళ్ళకి ఉండనీకి మళ్ళీ వేరే ఇల్లు లేదు. మన భూమి కానీ అటువంటి మా వ్యవసాయ పరంగా కానీ ఏం లేదు సార్. వీళ్ళకు రోజు చేసుకుంటే కూలీ తప్ప వేరే ఆధారం ఏం లేదు సార్. దయచేసి అధికారులు కానీ గవర్నమెంట్ కానీ స్పందించి తక్షణమే వీళ్ళకి ఏ విధంగానైనా సాయం చేయగలరని నేను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా. అలాగే సార్, వీళ్ళ నిత్యావసరాలు కూడా నిత్యావసరాలు కూడా ఏం కూడా లేవు సార్, మొత్తం తడిచిపోయినాయి. పప్పులు కానీ రైస్ కానీ ఏం లేవు సార్. ఇప్పుడు వట్టియాలి ఏదో బయట ఉన్నారు సార్. ఇప్పుడు ఎవరేం అసలు అధికారులు కూడా ఎవరు కూడా ఇంకా స్పందించలేదు. వాళ్ళని కూడా కాంటాక్ట్ చేసినా కానీ ఎవరు రెస్పాండ్ కాలేరు సార్. దయచేసి వీళ్ళని ఎంత తొందరగా ఆ, ఇది చేసుకుంటే బాగుంటుందని.